మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, నేను మీ Gopi. Welcome back to ManamTV. ప్రస్తుతం మనం అల్లు అర్జున్ కేసులో నాంపల్లి కోర్టు దగ్గర అయితే ఉన్నాము. అదేవిధంగా ఇక్కడ చాలా మంది లాయర్లు కూడా ఉన్నారు. అసలు అల్లు అర్జున్ కేసులో బిగ్ ట్విస్ట్ అయితే నెలకొని ఉంది. అసలు అల్లు అల్లు అర్జున్ కేసులో ఏం జరగబోతుంది అనేది మనం మన ముందు నా లాయర్ ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్తే సార్.
సో అసలు ఏం జరగబోతుంది లోపల కోర్టులో?
సార్ ఇప్పుడైతే అల్లు అర్జున్ గారిని పోలీస్ వారు ప్రొడ్యూస్ జరి చేయడం జరిగింది. ప్రొడ్యూస్ చేసిన తర్వాత అక్యూజ్డ్ వారు అడ్వకేట్ని పెట్టుకుంటారు. అడ్వకేట్ని పెట్టుకుని తన యొక్క వాదనలు నిరూపించుకుంటారు. ఏదైనా ఈ రిమాండ్ అప్లికబుల్ అవుతుందా అవదా అనేది విషయం గురించి డిస్కషన్ నడుస్తూ ఉంది. ఆర్గ్యుమెంట్స్
ఆల్రెడీ అల్లు అర్జున్ గారికి రిమాండ్ పడిపోయి పడిపోయిందని చెప్తున్నారు, దానికి ఏం చెప్తారు?
లేదు సార్, నేను లేదు, అది ఆర్గ్యుమెంట్స్ గోయింగ్ అన్న ఆర్గ్యుమెంట్స్ జరుగుతూ ఉండగా మనం మనం చెప్పలేము. అది నాకైతే ఇంకా రిమాండ్ గురించి అయ్యిందని నాకు ఎవరు చెప్పలేదు. కానీ నేను లోనికి వెళ్ళి నేను పర్సనల్గా చూసిన దాని నుంచి మీకు ఇప్పుడు డిస్కస్ చేస్తాను. And as per law we are discussing only. నేను వెళ్ళి నేను ఆర్గ్యుమెంట్స్ విన్న ప్రకారం ఏం జరుగుతూ ఉందంటే అదే తన యొక్క రిమాండ్ అనేది ఇల్లీగల్, రిమాండ్ అప్లికబిలిటీ కాదు, సెక్షన్స్ ఏం చెప్తున్నాయి అనే దాని గురించే ఆర్గ్యుమెంట్స్ జరుగుతూ ఉన్నాయి. సెక్షన్స్ ని ఈ సెక్షన్స్ ని ఎవరైతే ఆర్గ్యుమెంట్ అడ్వకేట్ ఉన్నారో వాళ్ళు ఆర్గ్యుమెంట్ చెప్తే సెక్షన్స్ అప్లికబుల్ కాదు అని జడ్జి గారు నమ్మితే నా జడ్జి గారి యొక్క జడ్జి గారు is decided the remand will be return, remand return చేస్తారు. లేదు ప్రైమా ఫైసీ ఉంది అనేది కానీ జడ్జి గారు డిసైడ్ చేస్తే రిమాండ్ చేస్తారు. This is the procedure only.
అంటే బ- చాలా మంది ఏమంటున్నారు, ఆల్రెడీ అల్లు అర్జున్ గారి రిమాండ్ పడిపోయింది, చంచల్ కూడా జైలుకి తరలి తరలించడమే కేవలం స- అంటే అదొకటే గ్యాప్ అని చెప్తున్నారు, దానికి ఏమంటారు?
లేదు లేదు లేదండి, ఇప్పుడు మీరు అందరు ఇక్కడే ఉన్నారు కదా, ఇంకా తరలించడానికి ఇంకేం జరగలేదు. అలాగే హైకోర్టులో కూడా అట్లా పెండింగ్ ఉంది కాబట్టి దాన్ని దాన్ని కూడా కన్సిడర్ చేసుకుంటారు. హైకోర్టు డెసిషన్ కూడా ఏమి ఇచ్చుద్దామని చూస్తారు. ఇంకా only twenty minutes twenty minutes అనేది డిసైడ్ అయిపోతుంది కాబట్టి only hearing and decide the the applicability of the sections only.
అంటే ఇప్పుడు మీరు ఒక లాయర్గా చెప్పండి, సెక్షన్స్ మొత్తం ఇప్పుడు తప్పు అంటే ఇప్పుడు అల్లు అర్జున్ గారు అల్లు అర్జున్ గారి కేసులో గెలుస్తారా లేకపోతే న్యాయ వ్యవస్థ గెలుస్తుంటారా?
సార్ గెలిచేది గెలవదు అనేది it is not a to decide at the point. ఇప్పుడు గెలిచేది గెలిచని చెప్పలేదండి. This is the long process investigation. Police is having a right to decide the investigate the case. Investigation చేసిన తర్వాత they will file the charge sheet. వాళ్ళు చార్జ్ షీట్ లో రాస్తారు ఇదని. ఇప్పుడు as on now the stage is the remand. Remand is acceptable or not, remand is a legal or not, దాని గురించి ఆర్గ్యుమెంట్స్ నడుస్తూ ఉన్నాయి. నాకు తెలిసినంత ప్రకారం సెక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఆ సెక్షన్స్ అనేది ఈ అక్యూజ్డ్కి అప్లికబిలిటీ కావడానికి ఛాన్స్ లేదు. నేను చెప్తున్నది కాదు, అది లా చెప్తుంది. లాలో కూడా ప్రతి సెక్షన్లో కూడా పాయింట్ కామాతో కూడా every point is the important. దా లా ఏం చెప్తుందంటే ఈ ఈ సెక్షన్స్, ఈ మిగతా సెక్షన్ గురించి కాదు, కానీ ఈ అప్లికబిలిటీ ఏదైతే సెక్షన్స్ పెట్టారో ఆ సెక్షన్స్ ఏమని చెప్తున్నాయంటే నాలెడ్జ్ ఉండాలి. The Arjun Allu Arjun is not having any knowledge. ఈ విధంగా జరుగుతుందని రాలేదు కదా, ఆయన ఇంటెన్షన్ ఉండాలి. ఈ విధంగా జరగ ఈ విధంగా ఇప్పుడు ప్రస్తుతం మీరు అందరూ వచ్చారు, దీనివల్ల రోడ్డు బ్లాక్ అవుతుంది లేదు, ఇంటెన్షన్ ఉండాలి. అంటే ఇంటెన్షన్ ఉంటే లేకపోతే దీనివల్ల ఆ ఇన్సిడెంట్ జరుగుతున్న నాలెడ్జ్ ఉంటే కానీ సెక్షన్స్ అప్లికబిలిటీ కానీ కానీ ఈ సెక్షన్ ప్రకారం కానీ is not having any knowledge, is not not in intention to whether the this act is done or not.
Okay, ఒకవేళ అల్లు అర్జున్ గారు రిమాండ్కి వెళ్తే మళ్ళీ బెయిల్ ఎప్పుడు వచ్చింది అనుకుంటున్నారు?
రిమాండ్కి వెళ్తే ఇప్పుడు రిమాండ్ అనేది ninth additional chief judicial magistrate దగ్గర ప్రొడ్యూస్ చేయడం జరిగింది. ఈ సెక్షన్స్ ప్రకారం ఒకవేళ రిమాండ్ యాక్సెప్ట్ చేయి యాక్సెప్ట్ చేస్తే అని నేను ఏమంటున్నాను, ఇప్పుడు as on today remand accept చేయలేదు. As on now remand accept చేస్తే the procedure is ఈ కోర్టుకి బెయిల్ ఇచ్చే అధికారం లేదు. Sessions court is having a right to grant bail. దాని ప్రకారం సెషన్స్ కోర్టులో బెయిల్ వేసుకోవాలి. బెయిల్ వేసుకున్న తర్వాత పబ్లిక్ ప్రాసిక్యూటర్ కదా, పోలీస్ వాళ్ళు కూడా దాన్ని కౌంటర్ వేస్తారు. After hearing that the if the bail will be granted, he will be released.
Okay sir, thank you sir.